ప్రభుత్వ వైద్య కళాశాల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన కోటి సంతకాల ఉద్యమం విజయవంతమైందని జడ్పీ చైర్మన్, వైసీపీ జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు తెలిపారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఏది ఏమైనప్పటికి కూడా రేపు ఈ సేకరించిన సంతకాలతో పద్దెనిమిదవ తారీఖుని మా ముఖ్యమంత్రి మా మాజీ ముఖ్యమంత్రి నేతృత్వంలో, మా పార్టీ అధ్యక్షుల నేతృత్వంలో గవర్నర్ గారికి సమర్పించడం జరుగుతూ ఉంది. మరి దాని తర్వాత కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకునేంత వరకు, ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణ పీపీపీ మోడల్ వెనక్కి తీసుకొని ఏదైతే గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాన్ని యథాస్థితిగా కొనసాగించే విధం వరకు ఖచ్చితంగా మేము పోరాటం చేస్తూ ఉంటాం, ప్రజల పక్షాన ఉంటాం. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు పేదల పట్ల, మధ్యతరగతి కుటుంబాల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల ఎప్పుడు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటుంది. దానికి నిదర్శనమే ఈ కార్యక్రమం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, నిన్నటి రోజుని గౌరవ మంత్రి గారు కొండపల్లి శ్రీనివాసరావు గారు పత్రికా సమావేశం పెట్టి వారు కొన్ని అంశాలు మాట్లాడారు. వారు మాట్లాడిన ఒక్కొక్క అంశం మీద నేను వివరణిస్తూ ఉంటాను. ముఖ్యంగా వారిని వారి నుంచి ఈ మాటలు వారి నుంచి వస్తాయని నేను ఆలోచన చేయలే. కారణం, వారు గ్రామీణ ప్రాంతం నుంచి వారు వచ్చిన వాళ్ళు, వారి రాజకీయ నేపథ్యం కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చింది. ముఖ్యంగా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఈ రెండింటిలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం చూస్తే తలసరి ఆదాయం ఇప్పటికి కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా మనమే దిగువన ఉండేవాళ్ళం. ఇవాళ కూడా మన తలసరి ఆదాయం తక్కువగా ఉంది. దానికి కారణం ఇక్కడ పేద బడుగు బలహీన వర్గాల వారు, ఎక్కువగా రైతు కూలీలు, వ్యవసాయ ఆధారిత ప్రాంతం. ఈ ప్రాంతాల్లో మనం నివసిస్తూ ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళని ముఖ్యంగా వారు విద్యా వైద్యాన్ని, మెడికల్ విద్యని, వైద్యాన్ని వారు దేంతో పోల్చారంటే శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పోల్చారు వారు. చాలా దురదృష్టకరం. వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రైవేటీకరణ అనేది మీరు వైద్యం కానీ విద్య కానీ ఉండకూడదు, ప్రభుత్వాలు నడపాలి, ప్రభుత్వం ద్వారా వెళ్ళాలని చెప్పి మేము తీసుకున్న నిర్ణయాన్ని వారు వచ్చి ఈ మెడికల్ కళాశాల గురించి వారు వివరణిస్తూ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పీపీపీ మోడల్లో చూడండి అంత బాగా వరల్డ్ క్లాస్ అయిపోయిందని చెప్తున్నారు. అంటే వారు మరి ఎంఎస్ఎంఈ మంత్రిగా వారు చాలా సంతోషం. వారు చాలా విదేశీ పర్యటనలు చేస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో, చాలా సంతోషం. కానీ వారు దాన్నే వారు ఆవహించి వారి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చామన్న మాటను మర్చిపోయి ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏ అవకాశం వచ్చినా ప్రభుత్వం మీద ఆధారపడతారు. ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజల్లో ఎక్కువ శాతం మంది పేద, బడుగు, బలహీన వర్గాల వారు. వారు ఎప్పుడు కూడా వారి సంక్షేమమైన, అభివృద్ధి అయినా, వారి కుటుంబం వారు ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలంటే ప్రభుత్వం ద్వారానే వెళ్ళాలనే ఆలోచన చేస్తారు. ప్రభుత్వం మాకు సహాయ సహకారాలు ఇవ్వాలని కోరుకుంటారు. కాబట్టి ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ఫీజు రీయింబర్స్మెంట్ పెడితే అనేక మంది డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. ప్రభుత్వం చదివించింది కాబట్టే పేదవాళ్ళు కూడా ఈ రోజు కూడా చాలామంది ఇవాళ సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు మన కళ్ళ ముందు కనబడతా ఉన్నారు. అనేక మంది ఇంజనీర్లు ఉన్నారు, అనేక మంది విదేశాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున మంచి మంచి స్థానాలు ఉన్నారు, ఈ ప్రాంతాల్లో కూడా ఉన్నారు. ఎందుకు చెప్తున్నామంటే అవన్నీ ప్రభుత్వాలు ఆ రోజు ఆదుకోబట్టే, ప్రభుత్వాలకు ఆ మంచి ఆలోచన రాబట్టే ఆ నాయకులకి. ఇక వైద్యంకి వచ్చేసరికి ఇవాళ మెడికల్ కళాశాలలు పెడుతున్నాము అంటే మెడికల్ కళాశాల ద్వారా ఒక ఐదు వందల బెడెడ్ హాస్పిటల్ వస్తుంది, దాంట్లో సూపర్ స్పెషాలిటీ వైద్యం వస్తుంది. ఒక పేదవాడికి ఏదైనా ఇబ్బంది వస్తే ఇగో నాకు అర్జెంటుగా ఇక్కడే హాస్పిటల్ అంతా పరిగెట్టి వెళ్ళిపోదాంలే, నన్ను నన్ను ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది, నాకు ప్రభుత్వ వైద్యం ఉందనే ఆలోచన వస్తుంది తప్ప నువ్వు ప్రైవేట్ వారి దగ్గరికి వెళ్తే మీరు ఎందుకు జిఎంఆర్ ఎయిర్పోర్ట్తోనో లేకపోతే శంషాబాద్ ఎయిర్పోర్ట్తోనో పోలుస్తారు? మీ పక్కనున్న మీ పార్లమెంట్ సభ్యుడున్న గాయత్రి మెడికల్ కాలేజ్ ఉంది, సాక్షాత్ మీ పార్లమెంట్ సభ్యుడిది, వారే దానికి నిర్వహిస్తున్నారు, వారి కుటుంబ సభ్యులే వారు. ఇవాళ గాయ sorry Geetham medical college, Geetham medical college వెళ్ళండి, అక్కడ ఏమైనా వైద్యం ఏమైనా ఉచితంగా దొరుకుతుందని చూడండి, అక్కడ ఏమైనా ఖాళీ సీట్లు ఉచితంగా ఇస్తారని చూడండి. మీరు వచ్చి సవాళ్ళు అంటారు, ఏదో చెప్తారు. ఎందుకు మీతో సవాళ్ళు? మీ అవగాహన ఎక్కడంటే మీరు పేదవాడి వైద్యాన్ని, పేదవాడి విద్యను తీసుకొచ్చి మీరు శంషాబాద్ ఎయిర్పోర్ట్తో పోలుస్తుంటే మీరు అప్పుడే ఆ దశగా ఉన్నారు తప్ప ఈ ప్రాంతంలో బాగోగులు కానీ ఈ ప్రాంత ఆలోచనలు కానీ మీకు అప్పుడే ఈ సంవత్సరాల కాలం నుంచి మీరు విడిచిపెట్టారనేది మాకు అర్థమవుతుంది. చాలా దురదృష్టకరం. మీరు వంటి సవాళ్ళు ఇవన్నీ కూడా నేను ఏదో చెప్పేస్తాను, ఏంటి మీరు చెప్తారు, ఏంటి మీకు అవగాహన ఉంది? అసలు ప్రభుత్వ మెడికల్ కళాశాల అంటే మీకు అవగాహన ఉంటే ఒకసారి కేజీహెచ్ హాస్పిటల్కి వెళ్ళండి. సుమారుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత కేజీహెచ్ హాస్పిటల్ ఈ ప్రాంతంలో కోట్లాది మంది ప్రజలు దాని ద్వారా బాబడు. మీరు ఏం చెప్తున్నారు? ఈ రాష్ట్రంలో ఉన్న డాక్టర్లు అందరూ కూడా లేదా ప్రభుత్వాలు ఇంక పనిచేయవు, ఇంకా ప్రభుత్వం అంతా ప్రైవేట్ పరం చేసేద్దాం. ఇవాళ విజయనగరంలో మన జనరల్ హాస్పిటల్ ఉంది. ఇప్పుడు జీజీహెచ్ హాస్పిటల్ దేని కింద ఉంది? మెడికల్ కాలేజ్ కింద ఉంది. జీజీహెచ్ హాస్పిటల్కి ముందు ఎవరు ఉండేది? Government hospital. ఎంత ఉండేది? సుమారు వెయ్యి నుంచి ఎనిమిది నుంచి ఎనిమిది వందల నుంచి వెయ్యి ఓపీ ఉండేది. ఇది కాక గోస హాస్పిటల్ సపరేట్గా ఉండేది.
ఈ జిల్లాలో ఉన్న అన్ని ప్రైవేట్ మెడికల్ ప్రైవేట్ హాస్పిటల్కి ఎంత ఉంటుందో అంతకన్నా డబుల్ ఉంటుంది. ఎందుకుంటుంది? పేదవాడికి ఎక్కడ వైద్యం కావాలా? మధ్యతరగతి కుటుంబానికి ఎక్కడ వైద్యం కావాలా? గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు. గవర్నమెంట్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ వైద్యులు ఉన్నారు. ఇవాళ ఏదైనా చిన్న విషయం మా దృష్టికి వస్తే ఆనాడు మీ ప్రభుత్వాలు ఉండేటప్పుడు ప్రతి సహాయ సహకారాలు ఇచ్చి మంచి డాక్టర్స్ వాళ్ళు, వాళ్ళు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ వాళ్ళు. మీరు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాము, మేము ప్రైవేట్ ఇచ్చేస్తాం, సీట్లు తగ్గిపోవు, ఎందుకు ఇలాంటి మాటలనే చెప్తారు? ఒకసారి ప్రైవేట్ వాడి చేతిలోకి వెళ్ళిన తర్వాత మీ విధానం ఏముంటుంది, మీ చేతిలో ఏముంటుంది? ఇందులో కొత్తగా ఏంటి ఇంక మళ్ళీ చెప్తారు, మీరే కట్టేస్తారంట, మీరే జీతాలు ఇస్తారంట, నడపడం మాత్రం వాడు నడుపుతాడంట. ఇది ఇంకా చాలా విచిత్రం కదా. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? మీరెందుకు చేస్తారు? ముఖ్యమంత్రులు ఎందుకు, మంత్రులు ఎందుకు, ఈ ప్రభుత్వంలో అధికారులు ఎందుకు, ఐఏఎస్లు ఆఫీసులు ఎందుకు, లేదా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎందుకు? ఇంక రాబోయే కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలు అవసరం లేదు, ప్రభుత్వ డాక్టర్తో పని లేదు. మీరు చెప్తున్న క్లారిఫికేషన్ ఏమైనా అసలు ఏమైనా ఉందా?